నెల పొడుగునా మనం ఎదురు చూసే పండుగ రాఖీ పండుగ. ఆ రాఖీ కట్టడం వెనుక ఉన్న కన్నీళ్లు, కష్టం గురించి తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. రాఖీ పండుగ అంటే అక్కా చెల్లెళ్ళు తమ అన్నదమ్ములకు రాఖీ కట్టి వారి క్షేమాన్ని కోరుకోవడం, అన్నదమ్ములు వారికి రక్షణగా ఉంటామని వాగ్దానం చేయడం. కానీ ఈ రాఖీ పండుగ అసలు ఎలా మొదలైంది? ఏ వేదాల్లో దీని గురించి చెప్పారు? ఈ విషయాలు చాలా మందికి తెలియదు. పూర్వం దేవతలకు, రాక్షసులకు చాలా కాలం యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో రాక్షసుల నాయకుడు వృత్రాసురుడు, దేవతల నాయకుడు ఇంద్రుడు. ఈ యుద్ధంలో దేవతలు ఓడిపోయే పరిస్థితి వచ్చింది. దానితో ఇంద్రుడు చాలా భయపడి ఏం చేయాలో తెలియక తల వంచుకుని కూర్చున్నాడు. అప్పుడు ఇంద్రుడి భార్య ఇంద్రాణి శచీదేవి తన భర్త దుస్థితి చూసి చాలా భయపడింది. ఆమె శ్రావణ పౌర్ణమి రోజున ఒక పవిత్రమైన దారాన్ని తీసుకుని పూజ చేసింది. ఆ దారాన్ని ఆమె ఇంద్రుడి చేతికి కట్టింది. అప్పుడు ఆమె, ఈ దారం నిన్ను రక్షిస్తుంది, నువ్వు తప్పకుండా విజయం సాధిస్తావని చెప్పింది. ఆమె కట్టిన రక్షాబంధనం శక్తితో ఇంద్రుడు మళ్ళీ యుద్ధానికి వెళ్లి రాక్షసులను ఓడించి తన రాజ్యాన్ని తిరిగి సంపాదించుకున్నాడు. అప్పుడు మొదలైన ఈ రక్షాబంధనం కాలక్రమేణా అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ముల మధ్య అనురాగానికి ప్రతీకగా మారింది. ఈ స్టోరీతో పాటు పురాణాల్లో శ్రీకృష్ణుడి ద్రౌపది, లక్ష్మీదేవి బలిచక్రవర్తి వారి కథలు కూడా రక్షాబంధనం యొక్క ప్రాముఖ్యతను వివరిస్తాయి. కానీ వేదాల్లో, పురాణాల్లో మొదటిసారిగా రక్షాబంధనం గురించి ప్రస్తావన వచ్చిన కథ మాత్రం ఇదే. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.